¡Ay, hijo de la chingada! ¡No mames! Cámara 2.
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే SUBSCRIBE చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒకతనికి రాత్రిపూట దగ్గరలో ఉన్న ఫారెస్ట్ నుంచి కొన్ని వింత అరుపులు కేకలు వినిపించాయంట. ఆ సౌండ్స్ చాలా గట్టిగా రావడంతో అతనికి నిద్ర లేకుండా అయింది. అదేంటో చూద్దామని అతను ఒంటరిగా ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు అతని కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది. రేక్ అనే ఒక మాన్స్టర్ వీడియోలో క్యాప్చర్ అయింది. పొడవాటి కాళ్ళు, చేతులు, ఒంటి మీద జుట్టు కానీ బట్టలు కానీ లేవు. అది చెట్టుకి అడ్డంగా వేలాడుతున్నట్టు కూడా కనిపిస్తోంది. దాన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఇలాంటి రేక్ అనే మాన్స్టర్స్ ఇంతకు ముందు కూడా చాలాసార్లు వీడియోలో క్యాప్చర్ అయ్యాయి. దాని చేతికి ఎవరైనా చిక్కారనుకోండి, వాళ్ళ లైఫ్ మీద ఆశను వదులుకోవాల్సిందే. ఒక టిక్టాకర్ ఒక చాలా పాత పాడుబడ్డ బిల్డింగ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ మొత్తం బిల్డింగ్లో 70 అపార్ట్మెంట్స్ ఉన్నాయంట. ఇప్పటి వరకు ఒక్కటి కూడా సేల్ అవ్వలేదు. ఎందుకో తెలుసా? ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
Benda apa hitam tu? Cermin eh? Kayu, cermin. Weh, astagfirullahalazim. Allahu Akbar. Tu apa? Tu apa? Tu apa? Subhanallah. Wujudkan diri. Menatang apa depan tu? Allahu Akbar, subhanallah. La ilaha illallah. Ya Allah. Ya Allah. Tu bukan dinding tu bang.
Allahu Akbar, subhanallah.
Benda yang sama tadi, weh. Benda yang sama. Subhanallah, weh. Tekak, weh.
Allahu Akbar. Woi, kau.
ఆ బిల్డింగ్ని ఒకటి కంటే ఎక్కువ దయ్యాలు వెంటాడుతున్నట్టున్నాయి. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు కూడా అక్కడున్న దయ్యాలు వన్ బై వన్ వీళ్ళ కంట పడుతూనే వచ్చాయి. ఆ బిల్డింగ్లో అపార్ట్మెంట్స్ ఇంకా ఎందుకు సేల్ అవ్వలేదో మీకు ఇప్పుడు అర్థమైందనుకుంటా. ఆ ప్రాపర్టీలో దయ్యాల హడావిడి చాలా జోరుగా ఉంది. ఒకతను రాత్రిపూట అతని గర్ల్ ఫ్రెండ్తో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ మాట్లాడుతూ అలాగే పడుకుండిపోయారు. కానీ వీడియో కాల్ రన్ అవుతూనే ఉంది. వీడియోలో కనిపిస్తున్న అతనికి మెలకు వచ్చి లేచి ఫోన్ని చూశాడు. అప్పుడు వీడియో కాల్లో అతని గర్ల్ ఫ్రెండ్ కాకుండా వేరెవరో కనిపించారు. ఇతను పడుకునున్నప్పుడు ఒక చాలా క్రీపీ లేడీ వీడియో కాల్లో ఇతన్ని చూస్తూ ఉంది. ఆ లేడీ స్కిన్ పూర్తిగా గ్రే కలర్లో ఉంది. అసలు ఒంట్లో రక్తమే లేనట్టు. అతని గర్ల్ ఫ్రెండ్ ఇంట్లో తను కాకుండా వేరెవరూ లేరంట. వీడియోలో కనిపించింది దయ్యమే అని వాళ్ళిద్దరూ గట్టిగా నమ్ముతున్నారు. మీకేమనిపిస్తుంది? గుహల్ని చూస్తే ఎవరైనా చాలా డేంజరస్ అనే పరిగణిస్తారు. గుహలోకి వెళ్ళినోళ్ళు చాలామంది తిరిగి రాలేదు. కొంతమంది అయితే చాలా లక్కీగా బ్రతికి బయటపడ్డోళ్ళు ఉన్నారు. అందులో ఇతను కూడా ఒకడు. గుహని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళిన ఈ టిక్ టాకర్కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయిందో మీరే చూడండి. కేవ్ లోపల ఏదో కదులుతున్నట్టు తెలుస్తోంది. అది బ్యాక్గ్రౌండ్ కలర్తో కలిసిపోవడంతో అంత క్లియర్గా కనపడట్లేదు. చూడ్డానికైతే అది కాస్త ట్రాన్స్పరెంట్గా కూడా ఉంది. పెద్ద తల, మనిషి లాంటి బాడీ. కాసేపు కనిపించి మళ్ళీ వెంటనే మాయమైపోయింది. ఇదేమై ఉండొచ్చు? దయ్యమేనా లేదా ఏదైనా కేవ్ క్రీచరా? కేవ్ క్రీచర్ అయితే అది ట్రాన్స్పరెంట్గా ఎందుకుంది? ఒక టిక్టాకర్ ఇంటి సీసీటీవీలో ఒక క్రీపీ విజువల్ క్యాప్చర్ అయింది. సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయమని వ్యూవర్స్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. అసలు అక్కడ ఏం క్యాప్చర్ అయిందో చూద్దాం.
ఒక మనిషి నార్మల్గా నడుచుకుంటూ వెళ్తున్నట్టున్నాడా? ఇంకోసారి క్లియర్గా గమనించండి. అక్కడ నడుచుకుంటూ వెళ్తున్న మనిషి ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు. అతని గుండా మనం ట్రక్ని కూడా చూడొచ్చు. ట్రక్ని పాస్ అయిన తర్వాత అది కంప్లీట్గా ట్రాన్స్పరెంట్గా మారిపోయింది. కొంతమంది అయితే ఇది Deyyam అంటున్నారు, ఇంకొంతమంది ఇది టైం ట్రావెలర్ అంటున్నారు. మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక కపుల్ ఇంట్లో కొన్ని నెలల నుంచి పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఒక షాడో ఫిగర్ కంటిన్యూస్గా వీళ్ళకి కనిపించి టార్చర్ ఇస్తోంది. వీళ్ళని రోజు రోజుకి భయపెట్టి చంపేస్తోంది. ఒక రాత్రి అయితే ఆ ఇంట్లో జరుగుతున్న యాక్టివిటీస్ వేరే లెవెల్కి రీచ్ అయిపోయాయి. ఆ రాత్రి Deyyam చేసిన రభసని మీరే చూడండి.
Marica, ¿sí vio? Mire con lo que está jugando la gata. Acerque. Ay, marica, ¿qué es eso?
Qué gonorrea, parce. ¿Qué es esa mierda?
No, es que... Ay, marica, no, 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 no.
Sí, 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 vamos, vamos.
No, no.
Sí.
Espere, espere, espere. Espere. No, esa mierda de seguir, marica, no espérese.
Sí. No, cálmese.
Marica, ¿sí vio?
Ay, güey. Venga.
No, no.
Sí.
No, no.
No hay nada acá abajo.
ఒక ghostly figure stair case మీద నించుని వీళ్ళని గమనిస్తూ ఉంది. వీళ్ళిద్దరూ ఆ దయ్యాన్ని చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. దాన్ని వెతుక్కుంటూ స్టేర్ కేస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ Deyyam రెండోసారి కూడా వీడియోలో క్యాప్చర్ అయింది. ఈసారి అది గాల్లో తేలుతున్నట్టుగా తెలుస్తోంది. మళ్ళీ ఫాలో చేసుకుంటూ కిందికెళ్ళినప్పుడు మూడోసారి కూడా అది వీళ్ళని ఘోరాతి ఘోరంగా భయపెట్టేసింది. ఆ Deyyam వీళ్ళిద్దరినీ అంత ధైర్యంతో ఆట పట్టిస్తోందంటే దానికి చాలా పవర్స్ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. అది చాలా డేంజరస్ కూడా అనిపిస్తోంది. మీరేమంటారు? కొంతమంది రిమోట్ ఏరియాలో కారులో ట్రావెల్ చేస్తున్నారు. అప్పుడు అనుకోకుండా వాళ్ళందరికీ ఒక పెద్ద షాక్ ఎదురైంది. ఆ రిమోట్ రోడ్లో ఏం క్యాప్చర్ అయిందో చూద్దాం.
No meio da rua, velho. Cara, o que que é isso, velho? No meio da rua?
Não tô conseguindo ver.
Cara, tá estranho isso, velho.
Olha ali, velho!
Nossa, meu Deus do céu, velho!
Olha ali, cara! É a mulher, velho!
Mulher de preto, velho!
Olha ali, cara!
Nossa, velho!
Que isso, velho?
Mulher de preto, cara!
Nossa, como é que ela botou fogo se tá chovendo, cara?
Cara do céu, velho!
Ela tá fazendo um ritual, velho!
Olha ali, velho! Nossa, velho!
Tá louco, velho?
Cara, ela tava fazendo um
ఒక మనిషి లాంటి ఫిగర్ దారికి అడ్డంగా నించునుంది. దాని బాడీ పూర్తిగా బెండ్ అవ్వడం మాత్రమే కాకుండా రివర్స్లో కూడా నడుస్తోంది. ఇది Deyyam కాకపోవచ్చు, కానీ Deyyam పట్టిన మనుషులు ఇలాగే ప్రవర్తిస్తారు. లేదా ఇది మంత్రగత్తె అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఏదేమైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు హార్ట్ నోట్లోకి రావడం గ్యారంటీ. ఒక శ్మశానంలో ఒక చిన్న పాప దయ్యమై తిరుగుతూ ఉంటుంది. ఆ శ్మశానంలో ఒక ఉయ్యాలుంది. ఆ ప్లేస్ ఆ పాపకి చాలా ఫేవరెట్ అంట. ఆ ఉయ్యాల మీద ఆ పాప కూర్చునున్నప్పుడు చాలామంది చూశారు. ఆ Deyyam పాపతో ఎలాగైనా మాట్లాడాలని ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం అక్కడికి వెళ్లారు. ఒక ప్రత్యేకమైన కర్మని ఆచరించి ఆ పాపతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు వాళ్ళ వీడియోలో ఇది క్యాప్చర్ అయింది.
Feel free to answer as much or as little as you would like.
బ్యాక్గ్రౌండ్లో ఒక షాడో పాస్ అయింది. చాలా క్లియర్గా మనిషి షేప్లోనే ఉంది. దెయ్యాలు ఎక్కువగా ఇలాంటి షాడో రూపాల్లోనే కనిపిస్తూ ఉంటాయి. ఆ శ్మశానంలో ఉన్న దెయ్యాల్లో ఇది కూడా ఒక దయ్యమై ఉండొచ్చు, లేదా అది వీళ్ళు మాట్లాడాలనుకుంటున్న పాప దయ్యమేనా? మీకేమనిపిస్తుంది?
Answer as much or as little as you would like.
ఈ ఛానల్ పేరు ఆర్కైవో ఎక్స్టింటో. ఇతను కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి ఒక hunted ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. కొన్ని క్యాండిల్స్ని వెలిగించి ఔజా బోర్డ్ని వాడి దయ్యంతో మాట్లాడడానికి వీళ్ళందరూ ట్రై చేస్తున్నారు. అప్పుడెవరో కనిపించకుండా వీళ్లలో ఒకతన్ని బలంగా తోసేశారు.
¡Ay, hijo de la chingada! ¡No mames! Cámara 2. ¿Estás bien? ¡Ay, hijo de la chingada! ¡No mames! Cámara 2.
ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు వాళ్ళ కెమెరాలో ఒక Deyyam లాంటి ఫిగర్ క్యాప్చర్ అయింది.
¿Me vienes bien, cámara 2? Ok.
దీన్ని వాళ్ళు లైవ్లో గమనించలేదు. ఇంటికెళ్ళిన తర్వాత వీడియోని చూస్తున్నప్పుడు ఆ దయ్యాన్ని వాళ్ళు గుర్తించారు. పాడుబడ్డ ప్లేసెస్లో దయ్యాలు గ్యారంటీగా ఉంటాయి, కానీ వాటికి ఎన్ని పవర్స్ ఉన్నాయో అనేది ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతే తెలుస్తుంది. అందుకనే గోస్ట్ హంటింగ్ అనేది ఎప్పుడూ డేంజర్.
Deyyam పట్టినోళ్ళు ఎంత భయానకంగా ప్రవర్తిస్తారో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక అమ్మాయికి Deyyam పట్టింది. ఆమెకు పట్టిన దయ్యాన్ని ప్రీస్ట్ వదిలించడానికి ట్రై చేస్తున్నప్పుడు ఆమె ఎంత భయానకంగా ప్రవర్తించిందో మీరే చూడండి.
Cümləmiz var, cümləmiz var. Deyir, la ilahe illallah, get kəbirə. Ha, get, getdin. Çox, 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 baxın, baxın.
Deyyam మనిషి బాడీని వదులుతున్నప్పుడు ఇలాగే రకరకాలుగా ప్రవర్తిస్తారని చాలామంది చెప్పారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
Getdin. Çox, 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 baxın, baxın.
Всё.